ఎందుకంటే సొంత పెట్రోల్ కొట్టించుకుని సొంత నీళ్లు తాగి నిలబడేది ఒక్క జనసేన పార్టీకే ఉన్నారు. ఏ రోజు పెట్టాడు సైనికులు అని చెప్పి చాలా గర్వంగా చెప్తూ ఉంటాం. మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు సైనికులు సైనికులను ఎలా పెట్టాడో తెలియదు కానీ నిజాయితీగా ఉంటారు, ఏది ఆశించరు, చాలా నిజాయితీగా ఉంటారని చెప్తూ ఉంటా. అది ఒక అదృష్టంగా భావిస్తున్నా నేను. కల్మషం లేని పిల్లలు మీరందరూ ఎవరో ఒకరు ఇద్దరు ఇసుక కన్నేస్తాను చూస్తూ ఉంటారు కానీ నిజాయితీగా చెప్పాలంటే జనసేన పార్టీ ఒక నిజాయితీ అయిన సైనికుడు. వాళ్ళు ఎంత కొట్టుకున్న జనసేన నుంచి ఒక్కరిని కూడా తీసుకెళ్ళలేరు. జన సైనికుడు ఎప్పుడు కూడా నిజాయితీగానే ఉంటాడు. వాళ్ళ ఆశీస్సులతోటే, మీ అందరి ఆశీస్సులతోటే నేను కూడా చాలా బలంగా పనిచేస్తూ ఉన్నా. ఎన్ని అవమానాలు వచ్చినా, కుటుంబాన్ని నుంచి వెలిగిపడ్డా నేను మీ అందరూ ఉన్నారు, మీ అందరూ నా కుటుంబం, నా వెనకాల పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు అన్న ఆలోచనతోనే నేను ఎప్పుడు కూడా ధైర్యంగా ముందుకెళ్ళడం అయితే జరిగింది. అయితే నేను అలసిపోయా, పోరాటం చేస్తూ వస్తున్నా. ఎంతైనా ఇబ్బంది ఉంటుంది, ఒంటరి పోరాటం. యువత ఇంకా మీ అందరి సహకారంతో ముందుకెళ్తూ ఉన్నా. నాకు జనసేన పార్టీకి నా ఆలోచన ఎలా ఉండేదంటే, కొత్తపేట నియోజకవర్గం రాష్ట్రంలోనే ఒక అద్భుతమైన స్థానంలో ఉంది, రాష్ట్రంలో టాప్ ఫైవ్ లో ఉంది. ఎంతమంది సర్వేలు వచ్చినా చాలా బలంగా చెప్తున్నారు. గత రెండు రోజుల క్రితం కూడా వైఎస్ఆర్ సిపికి సంబంధించిన ఐప్యాక్ సంబంధించిన సర్వే రిపోర్ట్లు వచ్చి టాప్ వన్ లో మీది ఉందండి, మీకేదో తెలుగుదేశం అంటున్నారు ఏంటంటే ఇక్కడ అండి కొత్తపేట నియోజకవర్గం, కొత్తపేట నియోజకవర్గం మీరు ఎలా అనుకుంటున్నారో తెలుగుదేశం అని చెప్పి టాప్ వన్ లో జనసేన పార్టీకి సుమారు డెబ్బై వేల సుమారు ఓట్లు ఈ రోజు సొంత బ్యాంక్ ఉంది కొత్తపేట నియోజకవర్గం అని చెప్పడం జరిగింది. అయితే నేను ఒకటే చెప్పా, మీకు ఎవరు చెప్పారు కొత్తపేట నియోజకవర్గం జనసేన పార్టీది, పవన్ కళ్యాణ్ గారిది, పిఆర్పి నక్కిన సీటు, పిఆర్పి నక్కిన సీటు, అదేవిధంగా ముప్పై ఏడు వేలు ఓట్లు రాష్ట్రంలో టాప్ ఫైవ్ తెచ్చుకున్న సీటు, సామాజిక వర్గ పరంగా డెబ్బై రెండు వేలు ఓట్లు ఉన్నాయి. అలాగే అన్ని సామాజిక వర్గాల నుంచి కూడా భారీ స్థాయిలో ఈ రోజు మనం జాయిన్ చేసుకోవడం అయితే జరిగింది. చాలా బలంగా ఉన్న నియోజకవర్గం జనసేన పార్టీని కాదని ఎలా ఇస్తారు? మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కూడా గత నెల పదిహేను రోజుల క్రితం నన్ను పిలిచి కొత్తపేట నియోజకవర్గం జనసేన పార్టీ తీసుకుంటుంది, నువ్వు పోటీ చేయవలసి ఉంటుందని చెప్పి కూడా వారు సూచించడం జరిగింది. దానికి నేను సై అని వచ్చి చెప్పడం జరిగింది. అయితే తెలుగుదేశం వారితో ఒకసారి మాట్లాడి మనం నిర్ణయం తీసుకుందాం, ఎట్టి పరిస్థితుల్లో ఈ సీటు అయితే మనం పోటీ చేస్తామని చెప్పి వారు చెప్పడం అయితే జరిగింది. అయితే దురదృష్టవశాత్తు నిన్న ప్రకటించిన దాంట్లో మన సీటు లేదు.
ఏం చేద్దాం మరి తెలీదు, నాకు రాజకీయాలు రావు, కల్మషం లేదు, ఒడ్డులా కష్టపడుతుంది తప్ప జన సైనికుల కోసం. అయితే ఏదైనా జరిగింది, కానీ ఆవేదన ఉంటుంది, అభిమానించే వాళ్ళు ఉంటారు. ఎంతేదంటే ఇందులో వచ్చిన వాళ్ళు ninety nine percent Pawan Kalyan గారిని చూసే వచ్చారు, అందులో ఏమాత్రం అనుమానం లేదు. కానీ నా కష్టాన్ని, నాతో ఉన్న అభిమానంతో నాకు కనెక్ట్ అయిపోయి ఒక ఆవేదన వ్యక్తం చేస్తున్నారు తప్ప ఎవరు పవన్ కళ్యాణ్ గారిని ఆమోదించి ఎవరు రాలేదు. ఎంచేతంటే స్థానికంగా నేను ఉంటున్నా, తలనలాలుగా మీతో కలిసిపోయా, నా కుటుంబాన్ని కాదని మీరు కుటుంబ సభ్యులుగా నేను ముందుకు కలిసి వెళ్తున్నా, మీతో కనెక్ట్ అయిపోయా. నేను అంత కనెక్ట్ అయిపోయినా ఈ రోజు ఈ పరిస్థితి ఎలా వచ్చింది, దూరం అయ్యే పరిస్థితి వచ్చింది అనే ఆలోచన ఉండిపోయింది. ఎందుకంటే జనసేన పార్టీ నా తల్లి లాంటిది, నా పార్టీ చాలా బలపడాలి, మీరందరూ నాయకులు అవ్వాలి, మిమ్మల్ని ఒక స్థాయిలో చూడాలనుకున్నాను తప్ప ఒక కార్యకర్త స్థాయిలో ఒక ఇంకో పార్టీ నాయకుడి దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకుని దేహి అనే పరిస్థితి ఉండకూడదు. మన పార్టీ మన నాయకులు మనమే ఉండాలని ఆలోచించాను. మీరే నాయకులు అవ్వాలని ఆలోచిస్తే తప్ప వేరే ఆలోచనతో అయితే కాదు. నాకు మరలా నిజంగా ఈ రోజు నేను వదిలేసుకెళ్ళిపోయినా నాకు పోతుంది, ఏదో రోజు కలిసిపోద్ది. మిమ్మల్ని అందరినీ చాలా మందిని బయటికి తీసుకొచ్చా ఈ రోజు రాజకీయంగా. కొంతమంది నేను ప్రెషర్ తీసి తీసుకొచ్చా, చాలా మంది పెద్దలు నేను బలవంతంగా తీసుకొచ్చా. పెద్ద అంబర్ కృష్ణరాజు గారు అవ్వచ్చు, సుధీర్ గారు అవ్వచ్చు, సలాద్ రామకృష్ణ గారు అవ్వచ్చు. రామకృష్ణ గారు ఇంకా అభిమానంతో వచ్చారు. వీళ్ళందరూ కూడా నేను బలవంతంగా తీసుకొచ్చా. నాకు జనసేన పార్టీకి మాకు మద్దతు ఇవ్వండి, మా పవన్ కళ్యాణ్ గారికి మద్దతు ఇవ్వండి, మీ అందరి సహకారం కావాలి. రేపు రాబోయేది జనసేన ప్రభుత్వం, ఇక్కడ నియోజకవర్గం కూడా కొత్తపేటలో జనసేన జెండా ఎగురుతుంది, మీ సహకారం కావాలని చెప్పి పోవటం అయితే జరిగింది. అది చేయలేకపోయాం. మీ అందరికీ అండ ఎలాగా వేరే వాళ్ళ దగ్గర కూడా నేనే అడుక్కోవాలా, మీరందరూ వెళ్ళి వేరే వాళ్ళ కింద ఉండాలా అని ఒక ఆవేదన తప్ప నాకు పదవి వ్యామోహంతో అయితే ఎక్కడ సిద్ధంగా లేను. చాలా బలంగా చెప్తున్నా, నాకు పదవి అవసరం లేదు. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నలభై ఐదు సంవత్సరాలుగా నా రాజకీయ కుటుంబంలో ఉన్నా కూడా ఏ రోజు పదవి ఆశించలా. ఒక నిజాయితీ గల నాయకుడు వచ్చాడు పవన్ కళ్యాణ్ గారు, నీతి నిబద్ధత గల నాయకుడు. అటువంటి నాయకుడికి నా వంతు అండగా ఉందాం, నా సైనికులందరికీ ఒక నాయకుడిని తయారు చేద్దాం భావితరాలుగానే ఆలోచించాను తప్ప ఇందులో నా స్వార్థం అయితే ఏమీ లేదు. నిజాయితీగా పనిచేశా. దురదృష్టవశాత్తు ఏమైందంటే నన్ను మీరందరూ నమ్మారు, యో pawan కళ్యాణ్ గారు ఈయన ఇన్ఛార్జ్ చేశాడు, మంచోడేమో ఒక సీట్ ఇచ్చాడు, నిలబెట్టాడు, ఈయన వెనకాల మనందరం అని చెప్పి మీరందరూ కూడా నాకు కనెక్ట్ అయ్యారు, మీ అందరూ కూడా నన్ను నమ్మారు. నా దురదృష్టమో మీ దురదృష్టమో తెలియదు కానీ pawan కళ్యాణ్ గారి పాపం మన కొత్తపేట నియోజకవర్గ జన సైనికుల్ని నన్ను నమ్మలేకపోయారు. ఎందుకో ఇక్కడ నగ్గం అనుకున్నారో ఏంటో నాకు తెలియదు కానీ నమ్మకం కలిగించలేకపోయాం. అదొక మన దురదృష్టం. ఏ కారణం చేత జరిగిందో తెలియదు. దాని మీద ఈ రోజు మీటింగ్ కూడా బండారు సీన్ ఏదో చేస్తాడు, బండారు సీన్ ఏదో ఉద్ధరిస్తాడని నేను ఇక్కడ పెట్టలా. మన జనసేన పార్టీ జన సైనికులు ఎవరో ఆధారపడద్దు. రేపు భవిష్యత్తులో pawan కళ్యాణ్ గారు మళ్ళీ ఒకసారి ఆలోచించే పరిస్థితి పునరాలోచించి మనం కోరదాం. ఇంకా ఎలక్షన్స్ ఏం వచ్చేలేదు, ఇంకా సమయం ఉంది, సమన్వయం పాటిద్దాం. స్థానిక గ్రామాల్లో కూడా ఇప్పటికే కొన్ని గ్రామాల్లో ఒత్తిడి అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. మీరు అప్పుడే సెల్ల సెల్ల స్టిక్కర్లు తీసేయండి రా, మీరు జెండాలు తీసేయండి రా, మీ పని.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి one way news.